హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ నారాయణి శారీస్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంటుందండి. మెట్రో స్టేషన్కి చాలా దగ్గరే ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా క్లియర్గా మీకు అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు, ఆఫ్లైన్లో మీరు స్టోర్కి కూడా విజిట్ చేసేయచ్చు. ఇక లాస్ట్ వీక్ ఏంటంటే మీ అందరి కోసం మంగళగిరి పట్టులో ఉన్నటువంటి డిజైన్స్ అయితే షేర్ చేశాను. మీ అందరికీ కూడా బాగా నచ్చాయి. ఈసారి ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అనమాట. ఒకసారి ఆ డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుంటాం. హలో సో ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతుంది?
హలో అండి, అన్ని డోలా క్రేప్ శారీస్ చూద్దామండి. ప్యూర్ డోలా, Pure డోలాలో different different designs ఉన్నాయి, మనం చూస్తూ మాట్లాడుకుందాము.
Dola, pure dola crepe. ఓకే, సో విన్నారు కదా, ఇంకా
అంటే ఎక్కువ కలెక్షన్ ఉంది, అంటే చాలా ఉంది, అంటే బల్క్ లో ఉన్నాయి. ఇవి కూడా మనం వీడియో కోసం కొన్ని మాత్రమే చూపిస్తున్నాము, చూస్తూ మాట్లాడు.
ఓకే, ఇంకా బాగా రన్నింగ్ వెరైటీ డోలా, ప్యూర్ డోలాలో వెరైటీస్ చాలా వచ్చాయంట.
రన్నింగ్
మరి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దామండి, ప్యూర్ డోలా
ప్యూర్ డోలా బాందిని ప్రింట్ ఇది, అంటే ఒరిజినల్ చేసిన బాందిని కాదు, ప్రింట్ బాందిని.
కూడా లైక్ డిజిటల్ అనుకోవచ్చు అండి.
డిజిటలే
చాలా స్మాల్ గా ఇచ్చారు ఆ బాందిని డిజైన్ అనేది,
చాలా దగ్గరగా ఇచ్చారు. అలాగే ఏంటంటే మంచి డార్క్ గ్రీన్ కి మెరూన్ షేడ్ అట్లా ఇవ్వడం వల్ల మనకి జ్యువెల్ షేడ్ లాగా, త్రిబుల్ షేడ్ లాగా కనిపిస్తుంది.
మ్యాచింగ్ కనబడుతుంది. అవును, చూసారు కదా, మొత్తం వీవింగ్ బార్డరే ఉంటుంది మనకి. బార్డర్ కూడా సాఫ్ట్నెస్ అనేది
చాలా ప్యూర్ అండి. మన దగ్గర పర్చేస్ చేసిన వారికైతే మన క్వాలిటీ డెఫినెట్ గా తెలిసిపోతుంది, అది హోల్సేల్ ప్రైజెస్ లో.
తెలిసిపోతుంది. ఇదైతే పళ్ళు, ఇంకా టాజల్స్ కూడా వచ్చేసారు. బ్లౌజ్ కి కూడా ఇట్లా బూటీ చూడండి, ఇదంతా వీవింగే ఉంటది. మీరు మెయిన్ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి అదనమాట. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి వీటిలో కలర్స్ ఉన్నాయి. 2500 అండి. కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాము.
ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయి.
అంటే బాందిని స్టైల్ అనేది పెద్దగా చిన్నగా అట్లా స్టైల్ మారుతుంది.
కొంచెం బాందినియే కానీ డిజైన్స్ కొద్దిగా చేంజ్ అవుతున్నాయి.
బోర్డర్ కూడా కొంచెం అటు ఇటు.
అసలు క్లాత్ ఇట్లా పట్టుకుంటే
2500 బౌన్స్ అవుతుందండి క్లాత్ కూడా చూడండి.
25లో వచ్చేస్తుంది. సో మీకు తెలిసిందే అండి, బయట అయితే 3000, 32 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. 2500లో తీసుకోవచ్చు. బాందినీలో ఇలా డిఫరెంట్గా వచ్చాయి. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, చెప్పారు కదా, చాలా ఉందంట కలెక్షన్. చూద్దాం. ఇదొక థీమ్,
ఇదొక థీమ్ లాగా, అంటే 3D లాగా కనిపిస్తుంది చూడండి మనకి.
అసలు ఇది ఎఫెక్ట్ లాగా ఇచ్చారు. సో ఎంత బాగుందండి అంటే పర్టికులర్గా సింగిల్ కలర్ కాదండి ఇదైతే, కొన్ని కలర్ మిక్స్ చేస్తే వచ్చినటువంటి షేడ్ అనమాట.
సింగిల్ కలర్ కాదు,
బట్ లుక్ చూసారు కదా ఎంత బాగుందో.
కింద వచ్చేసి అలా లోటస్ థీమ్ తో చాలా పర్టిక్యులర్ గా బాగుంది కలర్ కాంబినేషన్.
బార్డర్స్ ఇట్లా వచ్చాయి. ఇంకా ప్రతి చీరకైతే టజల్స్ అయితే కామన్, ఇంకా మనం వేయించుకోక్కర్లేదు, ఆల్రెడీ వచ్చేస్తాయి. ఇది కూడా చిన్న బూట, బ్లౌజ్ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇప్పుడు వీటి కాస్ట్ సేమ్ 2500.
25. కాస్ట్ చేంజ్ అయినప్పుడు
ఓకే, కలంకారీలో వచ్చింది.
డస్టీ కలర్, మంచి అంటే లావెండర్ షేడ్ లోనే కొంచెం డస్టీగా అనిపిస్తుంది.
కొంచెం లైట్ అట్లా చూసారు కదా, ఇలా ఉంటుందండి total Kalamkari.
Sky blue colour అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇంకా కావాలంటే ఆఫీస్ వేర్కి కూడా చాలా మంది తీసేసుకుంటున్నారు ఇవి.
ఇవి ఏంటంటే మెయింటెనెన్స్ లేదు, ఈజీ మెయింటెనెన్స్ కదా.
Maintenance free,
మిషన్లో వేయచ్చు, తీయొచ్చు, కట్టొచ్చు, అంత ఈజీ.
ఫాలింగ్ మెటీరియల్.
ఐరన్ కూడా అవసరం లేదు వీటికి.
చక్కగా బ్లౌజ్ అయితే ఇందులోనే స్టిచ్ చేయించుకోవచ్చు, క్లాత్ అంత బాగుంటుంది. సేమ్ ఇది చీర క్లాతే బ్లౌజ్ కి కూడా ఇచ్చారు అలా.
చీర క్లాతే.
ఓకే, ఇది డిఫరెంట్ ఉంది మ్యామ్, బాగుంది ఇది.
ఇది బ్లాక్ వచ్చింది మనకి చూడండి. మనకి ఎలా అంటే ఒక ఫారెస్ట్ థీమ్ లాగా, అంతా మన ఊర్లో విలేజ్ థీమ్ లాగా అట్లా అలా ఇచ్చారు.
ఫారెస్ట్ అట్లా అంటే చెట్లు, విలేజ్ థీమ్ అట్లా తీసుకున్నారండి. Colour black and gold zari borders వచ్చాయి చూసారా, మొత్తం ఇదే.
Forest theme village.
ఇంకా డిజైన్ అంతా ఇట్లాగే. బ్లౌజ్ బూటా అండి, స్మాల్ బూటా ఇచ్చారు ఇది. అంటే dark navy blue చీరలో మాత్రం మనకి ఎక్కువ బ్లాక్ కి నియర్
ఇది blue, navy blue చెప్పాలంటే, కాకపోతే బ్లూ ఎక్కువ అవ్వడం వల్ల మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ లో కనిపిస్తుంది అనమాట.
కనపడుతుంది అదనమాట. ఓకే, ఇది చూసారా, కొంచెం డిజైన్ చేంజ్ చేశారు ఇక్కడ.
ఇండిగో బ్లూ.
అంటే ఇందులో కూడా ప్రతి డిజైన్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకున్నారు.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఏనండి. ఇండిగో బ్లూ లో కూడా మన దగ్గర డిజైన్స్ మారుతాయి, మళ్ళీ చేంజ్ అయినాయి.
ఓకే,
ఇది ఒకటే చూపిస్తున్నాము.
ఇంక ఇలా ఉండడం వల్ల ఇప్పుడు ఈ చీర మన దగ్గరే ఉంటదండి, మళ్ళీ ఇదే రిపీట్ అవుతే తప్ప అట్లా.
అవును, మళ్ళీ చేంజ్ అవుతాయి కానీ ఇదే రిపీట్ ఉండదు.
అదే అదే బాగుంది ఇది. కొంచెం మిడిల్లో ఇక్కత్ ప్యాటర్న్ తీసేసుకొని,
ఇకత్ స్టైల్ లాగా, ఇకత్ ప్యాటర్న్ లా తీసుకొని మళ్ళీ చూడండి.
ఇది మనకు ఒకసారి ప్యూర్ కలంకారీ పట్టువా దాంట్లో ఇలాంటి థీమ్ కనబడింది.
అవును,
ఇప్పుడు డోలాలో వచ్చింది చూడండి. అవి 6000 7000 రేంజ్ లో ఉండినవి, ఇది తక్కువలో బాగా వచ్చింది. అంటే ఆ డిజైన్ అట్లా తీసుకొచ్చారు. బ్లౌజ్ కూడా బాగుంది ఆఫ్ వైట్ లో చూడండి.
హాఫ్ వైట్, హాఫ్ వైట్ కి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు.
ఈజీగా ఇలా కట్టుకొని వెళ్ళి ఇట్లా ఏదైనా అటెండ్ అయ్యి రావచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి బ్లౌజ్ ఇదే. ఇది కూడా ఒకసారి చూసారా, ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు దీనికైతే.
ఇదేంటంటే ఆనియన్ పింక్ లోనే light and dark, light and dark అలా తీసుకున్నారు. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది two sides same length border, చాలా స్ట్రాబెరీ డిజైన్ లాగా బాగుందండి.
same ఇచ్చారు కూడా. ఏంటంటే సింగిల్ లేయర్ వేసుకున్నా మనకి ఆ థిక్నెస్ తెలుస్తుంది చూడండి ఎంత బాగుంటుందో.
ఇలా ఫాలింగ్ ఉంటుంది. అండ్ డోలా తెలియని వారు ఎవరు లేరు, మాక్సిమం అందరూ యూజ్ చేస్తున్నారు.
ఎవరూ లేరు, అందరూ యూజ్ చేశారు. కాకపోతే ఇప్పుడు రెప్లికాస్ వచ్చాయి, బట్ ఇది ప్యూర్ లో చూస్తున్నాం మనం.
అవును, ప్యూర్ లో.
ప్యూరే బయట చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది చూడండి ఎలిఫెంట్ డిజైన్ అట్లా ఒక థీమ్ తీసుకున్నారు.
ఇది కూడా dusty colour theme, village theme, forest theme లాగా అట్లా తీసుకున్నారు.
ఇది కూడా విలేజ్ థీమే, కాస్త డిజైన్ అనేది పెద్దగా కనబడుతుంది. బ్లౌజ్ ఇది ఓకే, బాగుంది ఇది ఆల్ ఓవర్ డిజైన్. చూడండి ఒకసారి.
ప్యారెట్స్ లాగా ఇచ్చారండి.
ప్యారెట్స్ ఇచ్చారు మొత్తం, అంటే కొమ్మ మీద ప్యారెట్ కూర్చున్నటువంటి డిజైన్ అన్నమాట.
ఇంత ఎక్కువ ప్యారెట్స్ రావడం ఈ మధ్య కాలంలో ఈ శారీలోనే చూస్తున్నాను.
సో చిలకలు వచ్చేసాయి చీరంతా.
అది కూడా బోర్డర్ వచ్చేసి డబల్ లోటస్ లాగా ఇచ్చారు.
ముగ్గు బార్డర్ లో చూస్తాం కదా, అట్లా వచ్చింది. బ్లౌజ్ బూటాతో.
2500.
నెక్స్ట్ కొంచెం రేర్ కలర్ అండి ఇది. బార్డర్ బాయ్ ఇచ్చారు మళ్ళీ. ఇక్కత్ పట్టు స్టైల్లో బార్డర్ తీసుకున్నారు చూడండి.
అవును,
ఎంత మంచి క్లాత్, డిజైన్స్ అన్ని ఎంత బాగా వచ్చాయో. పటోలా డిజైన్ బార్డర్ లో చీరంతా ఇట్లా కూడా విలేజ్ థీమ్ లోనే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట.
సారీ అంత డిఫరెంట్
కలర్ బాగుంది ఇది. ఇంకా బ్లౌజ్ అయితే ప్రతిదానికి బూటానే, ఆ బూటా డిజైన్ చేంజ్ అవుతుంది. బాగా వచ్చింది ఇది కూడా కలర్.
ఉంది. ఈ కలర్ ఎక్సలెంట్ ఉంది.
అంటే ఏదో ఒకటి చేంజ్ చేయడం అండి, అంటే చీర డిజైన్ చేంజ్ అవుతూ బార్డర్స్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గా చేయటము. సో లేడీస్ అంత తొందరగా నచ్చరు కదా, ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నా ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా.
ఇవన్నీ ప్యూర్ క్వాలిటీ సార్. అవును, అంటే మనం అన్ని కలర్స్ కట్టేసాం అంటాం కదా ఎక్కువ శాతం, అందుకని వాళ్ళు కూడా ట్రై చేసి ట్రై చేసి కొత్త కొత్త కలర్స్.
అదే అదే కొత్త కొత్తగా
25 అండి. ఇప్పుడు ఇదంతా ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఇవి చేంజ్ అవుతాయి. ఇంకా చూద్దాం ఒకసారి. సో నియర్ వైన్ కలర్ ఉందండి ఇదైతే మొత్తం కలంకారీ డిజైన్, పైన చిన్న బార్డర్, కింద వైపున కూడా ఇట్లా కంచి స్టైల్లో ఇచ్చారు.
అవును, డార్క్ వైన్ కలర్ లో ఉంది.
బ్లౌజ్ బుట్ట. కాస్ట్ చూద్దాం. కొంచెం 150 రూపీస్ ఎక్కువ, 2650 రూపీస్. ఇది చూడండి. సో బార్డర్ లో మార్చారు ఇక్కడ థీమ్ అంతా.
ఇది కూడా అవునండి. ఇదంతా మంచి మనకి ఏంటంటే చెప్పాలంటే సపోటా కలరు, మట్టి కలరు అట్లా అట్లా అంటాం కదా, ఆ కలర్ చాలా కొత్త.
నియర్ కొంచెం సపోటా కలర్ అట్లా, గచ్చకాయ రంగు యాడ్ అయిన కలర్ అట్లా ఇచ్చారు.
నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది.
కొత్తగా ఉంది, చాలా బాగుంది. సో చూడండి దీంట్లో కూడా బూటీ స్టైల్ తోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. మెయిన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనం పెట్టిన ప్రైస్ కి, అంటే బయట ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటది కదా మనకి.
అవునండి, మాక్సిమం 3,500 వరకు సేల్ చేస్తారు ఇవి.
అవును, షాప్ ని బట్టే అనుకోండి అంతే. ఇంకా అది కూడా ఈ ఫ్లవర్ డిజైన్ అదంతా ఇంకా కలర్ఫుల్ గా కనబడుతున్నాయి, బర్డ్స్ కానీ అట్లా.
వైన్ మెరూన్ మిక్స్ అయితే ఎలా ఉండదు, వైన్ మెరూన్ లాగా అట్లా ఉందండి.
అవును,
కలర్ బాగుంది.
ఇది చూడండి బ్లౌజ్ 2650లో అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రైస్ లో చూస్తున్నాం.
నెక్స్ట్ ప్రైస్ మారుతుంది.
ఓకే, అంటే చీర డిజైన్ కూడా కొంచెం మార్చారు.
మారు. ఇదంతా చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది.
జరీ చెక్స్ ఇచ్చారండి మధ్యలో చీర అంతా.
శారీ అంతా ఇలా జరీ చెక్స్ వస్తుంది.
బార్డర్ లో కూడా ఇట్లా కొంచెం టర్నింగ్ స్టైల్ తీసుకున్నారు. కలంకారీ డిజైన్, బ్రౌన్ షేడ్ కి వైన్ షేడ్ తీసుకున్నారు మ్యాచింగ్ అనేది. కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ఇప్పుడు కాస్ట్ 2800.
2800.
ఓకే, ఇది ఎంత బాగుందో అసలు,
ఈ స్పెషల్ శారీస్ అండి, మనం చాలా నాకు బాగా నచ్చి రేర్ కొత్త డిజైన్,
రేర్ అసలు. చూడండి ఎంత వాచ్ ఉందో అసలు. ఇలాంటివి కట్టుకున్నా కూడా లుక్ డిఫరెంట్ ఉంటుందండి.
ఒక designer
ఇక్కడ horse design, flower design అట్లా డిఫరెంట్.
మిడిల్లో వచ్చేసి ఇలా చెక్స్ వస్తుంది. శారీ అంతా చెక్స్ వస్తుంది మనకి. ఇదంతా టూ సైడ్స్ ప్రింట్ వచ్చేసి మళ్ళీ జరీ బోర్డర్.
బ్లౌజ్ ఇలా ఇలా ఉంది చూడండి. 2800 ఒక్కసారి 28.
అవునండి, 28.
అలాగే కొంచెం డిజైన్ చేంజ్ చేస్తూ మంచి గ్రీన్, ఇది కూడా బాగుంది ట్రెడిషనల్ గా.
ఇది ఎలిఫెంట్ డిజైన్ లాగా ఇచ్చారు.
కలంకారీ ఒక్కొక్క బాక్స్ లో అట్లా డిజైన్ చేశారండి ఆల్ ఓవర్ చీర. ఎట్లా 28 అంట, ఏవి 3000 దాటలేదు. అంటే డిజైన్స్ ఎంత మంచి మంచిగా చేంజ్ అవుతున్నా. ఆఫ్ వైట్ లో 2 శారీస్ చూసేయండి.
హాఫ్ వైట్.
ఇది కూడా ట్రీస్, బర్డ్స్ అట్లా డిజైన్ చేశారు చూడండి. క్రీపర్ డిజైన్ అనేది
ఇది కూడా మిడిల్లో చెక్స్ వస్తుంది, కలంకారీ డిజైన్,
ఇలా ఆఫ్ వైట్ కి బ్లూ combination తీసుకున్నారు.
blue combination.
Blouse ఇదండి, బాగుంది. అంటే కట్టుకున్న తర్వాత ఈ లుక్ చాలా బాగుంటది. 2800లోనే వచ్చేస్తాయి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఆన్లైన్ ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి.
షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
అమ్మకు చెప్పు తెప్పించుకో.
ఇది చూడండి ఒక్కసారి, ఇది కూడా డిఫరెంట్ గా, అంటే కలంకారీ చాలానే చూస్తాము, ఇవి అన్ని థీమ్ తీసుకొని కలిపి చేశారు.
ఒక్కొక్క థీమ్గా అన్ని థీమ్స్ కలిపి కలిపి చేశారు.
ఇది ఈ చీరలో చూడొచ్చు మీరు ఇక్కడ. అంటే పికాక్ థీమ్ తీసుకున్నారు, లోటస్ కలంకారీ తీసుకున్నారు, క్రీపర్ డిజైన్ తీసుకున్నారు, విలేజ్ థీమ్ తీసుకున్నారు. అన్ని మిక్స్ చేసినటువంటి ఒక్క చీరలోకి తెచ్చారు అన్ని డిజైన్స్ అన్ని. ఇంకా బ్లౌజ్ ఇది 28. ఇంకెవరైనా బిజినెస్ చేసే వాళ్ళు, ఆన్లైన్ రీసేల్ చేసే వాళ్ళు కానీ బల్క్లో ఇక్కడ నుంచి తీసుకోవాలనుకుంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
ఆల్రెడీ మన దగ్గర మన ఛానల్ నుంచి చాలా మంది రీసెల్లర్స్ వచ్చారు.
చాలా మంది వచ్చారు. సో ఇంకా కొత్తగా ఎవరైనా ట్రై చేయాలన్నా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. చూసారా, మంచి మెరూన్ కాంబినేషన్, బార్డర్స్ కూడా చక్కగా కుదిరాయి. బ్లౌజ్ ఇది, ఇది కూడా చూడండి, కొంచెం కలర్ చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. ఇలా ఉంటుంది.
ఏంటంటే మెహందీ గ్రీన్ అలాగే బ్రౌన్ షేడ్ మిక్స్ అయింది, కలనేత షేడ్ లాగా వచ్చింది.
బ్రౌన్ షేడ్ రెండు మిక్స్ అయినటువంటి షేడ్.
అది మిడిల్లో మళ్ళీ చెక్స్ వచ్చిందండి, కొంచెం పెద్ద పెద్ద చెక్స్ లాగా ఇచ్చారు, జరీ చెక్స్.
బ్లౌజ్ ఇలా తీసుకున్నారు. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ చీర ఇది కూడా అండి, అన్ని మిక్స్ అయిన థీమ్ అని ఒకసారి అనుకున్నాం కదా,
అన్ని మిక్స్, ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ లాగా అలా చేస్తారు.
కొంచెం కలర్ కాంబినేషన్స్ చేంజ్ చేశారనమాట. ఎక్సలెంట్ ఉందండి. ఒకటి చూసాం ఆల్రెడీ, కొంచెం ఇలా చూస్తే తెలుస్తుంది.
కాస్ట్ 218,
చీర లోపల వైపు కూడా ఇలా ఉంది చూడండి, బ్యూటిఫుల్ శారీ.
2800.
ఇందాక ఇది కూడా ఇలాంటి షేడ్ లో చూసాము, బట్ కొంచెం ఇది డిజైన్ వేరు.
ఇది కొంచెం డిజైన్ మారింది,
హాఫ్ వరకు హాఫ్ లెంత్ కన్నా కొద్దిగా ఎక్కువ ఇచ్చారు. ఇది ఇట్లా ఏదో ఒక డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ డిఫరెంట్ గానే ఉంటుందండి.
కలర్ కాంబినేషన్ సేమ్.
ఈ కలర్ చాలా కొత్తగా వచ్చింది. బ్లాక్ మ్యామ్, ఇది
ఇది బ్లాక్ అండి.
black with checks, decent look తో ఉంది. ఫ్లవర్ బంచెస్ ఇస్తూ ఇట్లా షార్ట్ పళ్ళు ఉంటుంది. ఇంకా బ్లౌజ్ బూటీతో ఎట్లా వస్తుంది.
బ్లౌజ్ బొట్టి బ్లౌజ్
28. బాటిల్ గ్రీన్ లో డిజైన్ డిఫరెంట్ అండి. ఇది చూడండి ఒకసారి ఎంత బాగుందో,
సూపర్ అసలు చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది, నేనే తీసుకుందామా అనిపిస్తుంది ఈసారి, అంత బ్యూటిఫుల్ గా ఉంది.
డీసెంట్ లుక్ ఉంది. కొన్ని అట్లా టెంప్టింగ్ గా ఉంటాయి, ఈ చీర మనమే పెట్టేసుకోవాలి అని.
అలా అనిపిస్తాయి.
సో విన్నారు కదా, అట్లా ఫస్ట్ షాప్ లోనే అయిపోవచ్చు, మీరే ముందు కాంటాక్ట్ అవ్వండి.
దీనికి కానీ సెల్ఫ్ బ్లౌజ్ కాకుండా కలంకారీ బ్లౌజ్ క్రీమ్ కలర్ ఈ షేడ్ లో వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది సారీ.
కలంకారీ ఎట్లా అంటే బాగుంటుంది అసలు, ఎక్సలెంట్. బెస్ట్ ప్రైస్ లో వస్తుందండి 2800 అంతే కదా మ్యామ్.
28.
సో ఇంకొక చీర చూద్దాం.
Honey colour.
చూసారు కదా,
కొంతమంది ఏంటంటే డిజైన్ ని బట్టి కూడా కాస్ట్ పెడుతున్నారు, మనం అలా కాదండి, అలా డిజైన్ బట్టి ఏమి ఉండదు, మనకి వచ్చిన దాన్ని బట్టి పర్సంటేజ్ బట్టి పెడతాము, పూర్తిగా హోల్సేల్.
అదే అదే అందుకని కలర్ ని బట్టి కూడా పెడతారు.
అవును అవును కొంచెం అవును.
ట్రెండింగ్ కలర్స్ ఉంటే అది ఎక్కువ ప్రైస్. అదే ఓకే. ఇప్పుడు న్యూ ఇంకా
28. న్యూ ఇంకా కొత్తగా ఉన్నాయి.
కొంచెం ఫ్యాన్సీ లుక్ యాడ్ అయినట్టు అనిపిస్తుంది ఇందులో.
అయింది. ఇదేంటంటే బోర్డర్ అనేది లైన్స్ లాగా ఇచ్చారు టూ సైడ్స్, అంటే రెగ్యులర్ మనం డోలాకి వచ్చే బోర్డర్ కాకుండా కొత్త బోర్డర్.
జరీ లైన్ కాదు కాదు,
నాకు ఇది బాగా నచ్చిందండి తీసుకొచ్చేటప్పుడు కూడా. అంటే ఎప్పుడు ఒకే ఆ కంచి బోర్డర్లు హెవీ బోర్డర్సే కాకుండా సింపుల్ గా, అంటే ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు కట్టాలన్నా పిల్లలు కట్టాలన్నా సింపుల్ గా, పిల్లలైతే చాలా ఈజీగా కట్టొచ్చు ఈ బోర్డర్,
అవును ఫ్యాన్సీగా కొంచెం కొంచెం స్టైలిష్ గా కనబడుతుంది డిజైన్ బట్టి కూడా.
స్టైలిష్ గా అనిపిస్తుంది.
చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో థీమ్ అంతా కూడా. బార్డర్స్ మెయిన్ డిఫరెంట్ తీసేసుకున్నారు. బ్లౌజ్ చూసారా ఇట్లా చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్.
శారీ అంతా ఇలా ఉంటుంది.
అంటే ఇదైతే డిజైన్ పరంగానే చెప్పాలి మనం. ఒకసారి చూడండి ఇలా ఉంటుంది
ఇది కూడా బ్లాక్ రాదండి, డార్క్ పాచ్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ వస్తుంది, దానికి మెహందీ గ్రీన్.
టోటల్. అవును ఇలా. ఇది కాస్ట్ 3000.
3000.
ఇది బార్డర్స్ చేంజ్ చేశారు,
సేమ్ అదే బోర్డర్లో కలర్ చేంజ్ అయింది.
colour change.
Colour ఆ డిజైన్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇవన్నీ కొత్తవి అండి, ఇంకా అప్కమింగ్ మార్కెట్లు కూడా రాలేదు, మన స్టోర్లో ఉన్నాయి.
Okay okay. సో ఇక్కడ అప్డేట్ అయ్యాయి ఆల్రెడీ మన నారాయణీలో.
అప్డేట్ అయ్యాయి.
బ్లౌజ్ చూడండి ఇలా వచ్చేస్తుంది. 3000 రేంజ్ లో ఇప్పుడు చూసేది. 2,500 నుంచి మొదలు పెడితే మనకి 3 వరకు ఇప్పుడు.
3 1 3 3 1 ఉన్నాయి, ఇంకా కొంచెం పెద్ద బోర్డర్లో కూడా ఉన్నాయి, చూద్దాం.
ఇంకా కొన్ని ప్రైస్. ఓకే చూడండి, చూసారు కదా, ఈ చెక్స్ బార్డర్ అనేది బాగా నచ్చిందండి. ఎప్పుడు అట్లా రొటీన్ గా కాకుండా ట్రై చేయాలి అంటే ఇలా చేయొచ్చు. ఇది కూడా ఒకసారి డిజైన్ ఇలా చూస్తే ఇంకా బాగా తెలుస్తుంది డిజైన్. చూడండి, 3000 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా చూడండి, వావ్ సూపర్ ఉంది.
ఇది ఒక థీమ్, మన శకుంతల థీమ్ లాగా ఉంది.
శాకుంతల మూవీ చూసినట్టు చూడండి.
ఆ థీమ్ లాగా ఉంది.
పళ్ళులో అక్కడ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసాయి. అక్కడ లోపలికి వెళ్ళే కొద్దీ మారుతుంది చూడండి.
ఇక్కడ కూడా చూడండి మళ్ళీ మారింది.
బ్లౌజ్ ఇలా ఉంటది. ఇది బ్లౌజ్. ఇది 3-1
ఇది ఇంకొక డిఫరెంట్ థీమ్ అండి.
కూడా.
ఇది ఎలాగంటే
కొన్ని ఇలా మనం మంచిగా ఇట్లా చూస్తేనే.
ఇదంతా బ్రొకెట్ వీవింగ్ లాగా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది ఈ శారీలో. ఇలా చూపిద్దాము, ఇలా సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చింది.
ఆహాహా. ఓకే.
చక్క మంచి, అది కూడా చూడండి మొత్తం లోటస్ డిజైన్. చాలా దగ్గరగా చూస్తే అసలు ఈ శారీ ఎవరు తీసుకున్నా ఎక్సలెంట్ అండి అని చెప్పొచ్చు.
ఓకే, లోటస్ ఇచ్చారు.
కొత్తది కట్టినట్లు ఉంటుంది.
ఇది కొత్త మోడల్స్ అండి, ఇక్కడే అంటే మనకి ఫస్ట్ లాంచ్ చేశారని చెప్పొచ్చు. ఇలా బ్లౌజ్ ఇది 3100.
3100 అట్లా 100 150 అలా చేంజ్ లో ఉన్నాయి.
ఇది కొంచెం చేంజ్ అవుతాయి.
ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద వేస్తారు, అలాగే తర్వాత కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టినా మళ్ళీ చెప్తారు.
అంటే కొంచెం మీరు కన్ఫ్యూజ్ అవుతే స్క్రీన్ షాట్ ఎట్లాగో.
ఓకే చేసుకున్న తర్వాత
ఇది బాగుంది మ్యామ్, ఇంకా చాలా గ్రాండ్ లుక్ తో ఉంది.
బాగుంది. ఇదేంటంటే పికాక్ బ్లూ షేడ్ వచ్చి
సో ఇక్కడ కూడా ఒక మహల్లో కూర్చున్నట్టు, ఇవన్నీ ఒకప్పటి ట్రెడిషనల్ థీమ్ అన్నమాట
ఒక థీమ్, పెద్ద బార్డర్ వచ్చి ట్రెడిషనల్. ఇప్పుడు అంతా మనకి ఇదివరకు టెంపుల్స్ లో పెయింటింగ్స్ లో మాత్రమే ఈ థీమ్స్ కనిపించేవి, ఇప్పుడు చీరల్లో దింపేస్తున్నారు.
కనిపించేవి, ఇప్పుడు చీరల్లో కనబడుతున్నాయి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు,
బ్లౌజ్ చాలా నీట్ గా అంటే ప్లెయిన్ ఇచ్చారు.
ప్లెయిన్ ఇచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది ఆఫ్ అండ్ ఆఫ్ ఏమైనా ఉందా? సేమ్
లేదండి, హాఫ్ అండ్ హాఫ్ కాదు ఇదండి సారీ అంతా సేమ్.
ఇలాగే మొత్తం ఇచ్చారు.
3150 price.
3150, 3150. ఈ షేడ్ బాగా వచ్చింది అనుకున్నాము, కొన్ని డిజైన్స్ లో బాగా ఇచ్చారు.
చూడండి ఇలా ఉంటది చీర. అసలు కొంచెం లైట్ సపోటా షర్ట్ తీసుకుని ఇక్కడ పింక్ గ్రీన్ రావడము ఎంత బాగుందో చూడండి.
ఈ మెరూన్ కాంబినేషన్ బోర్డర్ కూడా చాలా నీట్ గా ఉందండి.
రాధాకృష్ణుల డిజైనా,
ఫినిషింగ్ చాలా గ్రాండ్ గా ఇట్లా వేసుకుంటే చాలా గ్రాండ్ గా ఉంది, చాలా బాగుంది.
సింగిల్ వేసుకున్నా లుక్ బాగుంటుంది అసలు. ఎలా కడితే అలా ఉంటుంది ఇది. ఇంకా ఈ చీరలు అన్నీ
అలా కడితే అలా ఉంటది. వీటికి ఏం మెయింటెనెన్స్ అవసరం లేదు.
అవసరం లేదు.
ఫస్ట్ స్టార్చ్ పెట్టాలి, రోలింగ్కి ఇవ్వాలి, ఇలా ఏం అవసరం లేదండి.
చూడండి. అంటే ఎట్లా కట్టుకుంటే అలా కుదురుతుంది అంటారు కదా, అలా ఉంటుంది.
అవును,
ఇంకా ఇది కాస్ట్
3150.
3150. ఓకే, ఈ కలర్ ఇంకా ఇంకా బాగుందండి. చెప్పాను కదా కొన్ని కలర్స్ ఇట్లా చూడగానే అరే ఇది కొనాలి అనుకుంటారు కదా, సో మీరు అనుకున్నారు ఇందాక, ఇదైతే నాకు అనిపిస్తుంది అట్లా ఉంది.
Light green. అవును, అది నాకు బాగా నచ్చింది. అసలు తెచ్చేటప్పుడే నాకు ఆ థీమ్ నచ్చింది ఫస్ట్.
చూడండి
గ్రీన్, లైట్ గ్రీన్ కి dark green combination, ఇలా అంటే లైట్ అండ్ డార్క్స్ వచ్చినాయి, చాలా బ్యూటిఫుల్.
dark green
బ్లౌజ్ చూడండి ఫస్ట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
బ్లౌజ్ కూడా.
దీనికి హ్యాండ్స్ కు బోర్డర్ మనం వేరే వాటికి కూడా వేసేసుకోవచ్చు, అంత బాగుంది.
అంటే బ్లౌజ్ అయితే కొన్ని కొన్ని వాటికి మ్యాచ్ చేయొచ్చు అనిపిస్తుంది, వేసేసుకోవచ్చు వితౌట్ బార్డర్ అట్లా ట్రై చేస్తే.
అసలు బౌన్స్ అవుతుంటుంది క్లాత్ కూడా చాలా బ్యూటిఫుల్.
ఈ క్లాతే చాలా మంది లైక్ చేస్తారండి. డోలా అంత హిట్ కావడానికి కారణం మెయిన్ క్లాత్. ఇది కూడా పిచ్ why prints, ఇంకా ఎనీ టైం హిట్ అంటారు కదా. చూడండి లైట్ కలర్ ఎంత బాగా ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు ఇది సేమ్ ప్రైస్ లో ఉంది, 3150.
150 ఇది లాస్ట్ ప్రైస్,
ఇవే మీకు 3-5 చేంజ్కి వెళ్ళిపోతాయి బయట.
హైయెస్ట్. ఈజీగా 5500 సేల్ చేస్తున్నారు మ్యామ్. ఇది
అవును అవునవును, ఆ బార్డర్ అట్లా
5500 వరకు సేల్ చేస్తున్నారు ఇవి.
చూడండి. ఇది ఒక డిఫరెంట్ కలర్, డిఫరెంట్ తీసుకున్నారు ఇక్కడ. సో ఇదేదో వార్కి యుద్ధానికి వెళ్తున్నట్టే ఉంది ఇక్కడ.
అవునండి, అంటే కోటలాగా కూడా ఇచ్చారు కదా ఇక్కడ.
కోట దాని ముందు
గుర్రాలు, మనిషి స్వారీ చేస్తున్నట్టు, గుర్రం స్వారీ చేస్తున్నట్టు.
కొంచెం మనకి ఏదైనా కోపం వస్తే ఈ చీర కట్టుకొని వెళ్ళడానికి రెడీ కావచ్చు, అట్లా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అన్నమాట.
ఇలా చూపిద్దాం.
3150 రూపీస్.
150.
చూడండి బ్లౌజ్ ఇట్లా మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది ఇలా ఓకే, ఇది కదా టర్న్ చేస్తే మంచి కలర్ వచ్చింది ఇట్లా అన్నమాట.
అది టర్న్ చేస్తుంది. ఇలా డోలాకి బ్లౌజులు రావడం కూడా ఇది కొత్తగా ఉంది.
బాగుంది. అంటే కొంచెం నార్మల్ క్లాత్ తీసుకుంటారు కొన్ని చీరల్లో, ఇదైతే మనకి శారీ క్లాత్ అక్కడ వచ్చేసి బూటా కానీ ఫ్లవర్ డిజైన్ కానీ చేంజ్ అవుతుంటుంది అనమాట.
అవును,
చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా చాలా ఉందండి కలెక్షన్. మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
చూపించాల్సింది ఇంకా చాలా ఉంది, టైం తక్కువ ఉంది అంతే అనమాట.
చాలా ఉంది.
సో మీకైతే నచ్చే ఉంటుంది అనుకుంటాను. అండ్ ఒక్కసారి షాప్కి వచ్చి చూడండి, ఎంతైనా మనం పర్సనల్గా చూసుకున్నది వేరేనే ఉంటుంది. సో ఒకసారి రావడానికి ట్రై చేయండి. కూకట్పల్లిలో ఇక్కడ ఏదైనా ల్యాండ్ మార్క్ మనకి చెప్తే కొంచెం ఈజీ అవుతుంది. Manyavar opposite,
Manyavar opposite metro స్టేషనే land mark అండి. Metro station first building first floor.
KPH.
మాన్యవర్కి ఇటు సైడ్ అంటే లోపలికి వచ్చే సెకండ్ రోడ్ లోకి వచ్చే ఎంట్రన్స్ బిల్డింగ్.
మాన్యవర్కి పక్కన రోడ్ ఉంటుంది కండి, దానికి ఆపోజిట్ ఉంటుంది. ఈజీయే, ఇక్కడ మెట్రోకి దిగిన తర్వాత కూడా కాల్ చేయొచ్చు, ఈజీ అడ్రస్ తెలిసిపోతుంది,
మెట్రో పైన ఉన్న మన బోర్డు అనేది కనిపిస్తూ ఉంటుంది.
కనపడుతుంది. సో విన్నారు కదా, ఒకసారి రావడానికి అయితే ట్రై చేసేసేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.